దేవుడెప్పుడు కనిపించడు, అదే కదా మన చిక్కు. దిక్కులేని బిడ్డలకు దేవుడే దిక్కు, దేవుడెప్పుడు కనిపించడు, అదే కదా మన చిక్కు. తల్లి లేని చోకమే కమ్ము చీకటాయే, నాన్న లేని బతుకే నవ్వులాటలాయే. దిక్కులేని బిడ్డలకు దేవుడే దిక్కు, దేవుడెప్పుడు కనిపించడు, అదే కదా మన చిక్కు. ఇంటి ముందు తల్లి లేని చోకమే కమ్మ చీకటాయే, తల్లి లేని చోకమే కమ్మ చీకటాయే, నాన్న లేని బతుకే నవ్వులాటలాయే. దిక్కులేని బిడ్డలకు దేవుడే దిక్కు, దేవుడెప్పుడు కనిపించడు, అదే కదా మన చిక్కు. ఇంటి ముందు నిమ్మ చెట్టు పోతరాలి పోగదా, ఇంటి ముందు నిమ్మ చెట్టు పోతరాలి పోగదా. చెట్టు కొండ కాయలే సెల్ల చెదురుగా, చెట్టు కొండ కాయలే సెల్ల చెదురుగా. దిక్కులేని బిడ్డలకు దేవుడే దిక్కు, దేవుడెప్పుడు కనిపించడు, అదే కదా మన చిక్కు. ఎంత పెద్ద దేశములో ఇల్లు లేదు మనకు, ఇంత పెద్ద దేశములో ఇల్లు లేదు మనకు. ఎవరి గుమ్మమెక్కినా తలుపు తెరవనెవ్వరు, ఎవరి గుమ్మమెక్కినా తలుపు తెరవనెవ్వరు. దిక్కులేని బిడ్డలకు దేవుడే దిక్కు, దేవుడెప్పుడు కనిపించడు, అదే కదా మన చిక్కు. పుట్టరాని వీడకతో పుట్టటమే పాపం, పుట్టరాని వీడకతో పుట్టటమే పాపం. ఎవరి గుమ్మమెక్కినా తలుపు తెరవనెవ్వరు, ఎవరి గుమ్మమెక్కినా తలుపు తెరవనెవ్వరు. దిక్కులేని బిడ్డలకు దేవుడే దిక్కు, దేవుడెప్పుడు కనిపించడు, అదే కదా మన చిక్కు. హల్లెలూయా.